జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విద్యారంగానికి పెద్దపీట వేశారని మంత్రి కాకాని పేర్కొన్నారు. nellore జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో నారపరెడ్డి సీతారామిరెడ్డి జిల్లా ఉన్నత పాఠశాల నూతన భవనాన్ని రిబ్బన్ కట్ చేసి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ కిరణ్ రెడ్డి గ్రామంలో పాఠశాల నిలబెట్టేందుకు ఎంతో కష్టపడ్డారని అన్నారు. తన తండ్రి సీతారామరెడ్డి ఆశీస్సులు ఈ గొప్ప కార్యక్రమానికి ఉన్నాయని అన్నారు. జిల్లాలో 700 కోట్ల రూపాయల విద్యారంగానికి కేటాయించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు.
మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అందరూ ఇక్కడే ఉండవలసిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా.
ఉండింది. ఆ రోజు ఉండేటటువంటి దీనావస్థను గమనించి నా బాధ్యతగా నేను ఆ పాఠశాలని అభివృద్ధి చేయాలని సంకల్పించి.
1,78,93,000 రూపాయలు. విద్యుదీకరణ మరమ్మతులకు సంబంధించి గడప గడపకి మన ప్రభుత్వ హయాంలో గాని, మన సోకినటువంటి మిచాంగ్ తుఫాన్లో గాని దాదాపుగా 33 లక్షలు. ఈ ఒక్క గ్రామానికి ఈ 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 6,80,00,000 రూపాయలు విలువైనటువంటి పనులని ఈ ఒక్క గ్రామంలోనే చేపట్టడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానితో పాటు 9 కోట్ల రూపాయలతో ఈరోజు ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసాం ఈ గ్రామానికి సంబంధించి. ఒక్కసారి చూస్తే 15,80,00,000 రూపాయలతో ఈరోజు ఇళ్ల నిర్మాణాన్ని అన్ని పూర్తి చేస్తే ఈ గ్రామానికి సంబంధించి ఈ గ్రామ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాల కోసం దాదాపుగా 18 కోట్ల రూపాయలు ఈరోజు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలకు ఇవ్వడం జరిగింది. ఈ గ్రామం కిరణ్ పాపం మొదటి నుంచి ఈ గ్రామ అభివృద్ధికి, ఈ గ్రామ సంక్షేమానికి కట్టుబడి పనిచేసినటువంటి వాడు. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఈ గ్రామంలో సచివాలయాన్ని ఏర్పాటు చేయమని పట్టుపట్టి నా దగ్గర ఈ గ్రామంలోనే సచివాలయం ఉండాలి అని చెప్పి ఆ సచివాలయాన్ని, రైతు భరోసా కేంద్రాన్ని, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఆ మూడు ఈ గ్రామంలో ఏర్పాటు చేయడానికి నా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ గ్రామంలో ఏర్పాటు చేయడంలో కిరణ్ పాత్ర మరచిపోలేనటువంటిది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. దానివల్ల ఈరోజు అనేక రకాలైనటువంటి అభివృద్ధి, అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు. ఎందుకంటే చాలా మంది చేతిలో డబ్బు ఉంటుంది, కానీ డబ్బు తీయడం, డబ్బు ఖర్చు పెట్టడం అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఒక్కసారి మనం పురాణాల్లోకి వెళితే ఆ రోజుల్లో ధర్మరాజు చెప్పాడంట, కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా దుర్యోధనుడు డబ్బుని కర్ణుడు దానం చేస్తున్నాడు, నా దగ్గర కూడా ఎవడన్నా ఊరికే డబ్బులు ఇస్తే నేను బ్రహ్మాండంగా ఖర్చు చేస్తాను అని చెప్పి చెప్పాడంట. ఆయన లేదు, దానం అనేటువంటిది రక్తంలో ఉండాలి తప్ప ధనంలో ఉండదు అంటే, లేదు లేదు నేను నీ మాటలతో అంగీకరించలేదని చెప్పి ధర్మరాజు కృష్ణుడితో పోట్లాడాడు. ఆయన ఒక రాశిని సృష్టించి, ఒక 100 మంది మనుషులను సృష్టించి, మీరు ఈ రాసులకు సంబంధించి ధనరాశులకు సంబంధించి పంచమని చెప్పాడు. ధర్మరాజు పాపం కొంచెం ఒకటి తీసుకొచ్చి 100 మందికి కొలిచి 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 అలిసిపోయి, నాకన్నా దానం చేయగలిగేటువంటి వాడు ఎవడన్నా ఉంటే చూపించండి అని చెప్పి చెప్పాడంట. అయిపోయిందా నీ దానం అన్నాడంట. అయిపోయింది అన్నాడు. ఈ 100 మందికి సంచులున్నాయి, కానీ ధాన్యం రాశి మాత్రం తరిగిపోలేదు కృష్ణుడు మాయతో. వెంటనే కర్ణుడిని పిలిపించి, కర్ణ ఇదిగో ఈ దానం ధనరాశి ఉంది, వీళ్ళు మనుషులు ఉండారు, నువ్వు దానం చేయమంటే రాగానే కర్ణుడు చెప్పినటువంటి మాట, మీ 100 మంది ధనరాశిని ఎత్తుకుని వెళ్ళిపోండి అని చెప్పి చెప్పాడు. అంటే ఒక వ్యక్తి ఊరికే వచ్చిన దాన్ని కొంచాలతో కొలిచిపోసాడు ధర్మరాజు. ఇచ్చినటువంటి ధనరాశిని మీరు ఎత్తుకెళ్ళిపోండి అని చెప్పి దానం పూర్తి చేశాడు కర్ణుడు. కాబట్టి ఆ విధంగా పేదరికమా పేదరికమా అనేటువంటిది కాదు, కానీ గ్రామాలకు సంబంధించి అవసరమైతే 10 రూపాయలు ఖర్చు పెట్టాలనేటువంటి ఆ రక్తం, ఆ గుణం కిరణ్లో ఉంది కాబట్టే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ ఈ రోజు మనం ఏర్పాటు చేసుకోగలిగాం. అందులో భాగంగానే ఈరోజు పాపం 25 లక్షల రూపాయలతో ఈరోజు స్కూల్ బస్సు నిర్మించాడు. స్కూల్ బస్సుకు పర్మిషన్ తీసుకొచ్చాడు, దాన్ని ప్రారంభించాం మనుబోల్లో. ఈరోజు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలకు సంబంధించి కానీ, గ్రామానికి సంబంధించి కానీ, గ్రామ అభివృద్ధికి సంబంధించి కానీ ఈరోజు కొంతమంది ఈర్ష్యపడి ఇతర పార్టీలకు వెళ్ళిపోయేటువంటి విధంగా ఈరోజు కిరణ్ ప్రవర్తన ఉందంటేనే దాన్ని మనందరం అర్థం చేసుకోగలం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, ఏది ఏమైనా సరే ఈరోజు బహుశా నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ గ్రామంలోనే మొట్టమొదటగా రావాలి అని చెప్పి కిరణ్ కోరిక మీదకు వచ్చి ఇదే గ్రామంలో కార్యక్రమం ఏర్పాటు చేశాం. మరలా ఎన్నికలకు ముందు ఈ గ్రామంలోనే మరలా ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కిరణ్ ఈరోజు బ్రహ్మాండంగా, అంగరంగ వైభవంగా, ప్రతిష్టాత్మకంగా, అల్లకల్లోలంగా ఈరోజు దానికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. చాలా మంది ఈరోజు అనుకున్నటువంటి విధంగా నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా, ఈ స్కూల్ అనేటువంటిది ఇక్కడితో ఆగిపోకుండా ఈ స్కూల్ యొక్క భవిష్యత్తు ఒకవేళ మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే శాసనసభ్యుడిగా దీనిని జూనియర్ కాలేజీకి అప్డేట్ చేయడానికి కూడా ప్రయత్నించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి 2 సార్లు శాసనసభ్యుడిగా, ఈ రోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ సేవా కార్యక్రమాల్లో భాగస్వాముడయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించిన.